హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి egg masala curry. Egg masala కర్రీని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందుకోసం ముందుగా ఆరు ఎగ్స్ని ఈ విధంగా ఉడికించి పై పొట్టు తీసి కట్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోనే చిన్న కప్తో హాఫ్ కప్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. ఐదు లవంగాలు, అలాగే రెండు ఇంచుల చెక్కని ఈ విధంగా తుంచి వేసుకోండి. ఇందులోనే పది పదహైదు వరకు వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. రెండు ఇంచుల అల్లాన్ని కూడా పొట్టు తీసి ఇలా కట్ చేసి వేసుకోండి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని ఈ మసాలాను గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా కొత్తిమీరను కూడా శుభ్రంగా కడిగి కట్ చేసి వేసుకుని మసాలాను గ్రైండ్ చేసుకుందాం. ఇలా మసాలా ప్రిపేర్ చేసుకుని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకుని టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను పొడుగుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఉల్లిపాయ కొద్దిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే రెండు మీడియం సైజు టమోటోస్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమోటోను కూడా రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా టమాటో కొద్దిగా ఉడికిన తర్వాత వన్ టీ స్పూన్ ధనియాల powder, one and half teaspoon red chilli powder వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు పసుపు వేసుకుని ఈ మసాలాను లో ఫ్లేమ్లోనే రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసుకుందాం. ఈ మసాలాను కారం మిక్స్ అయ్యేలా బాగా మిక్స్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా మసాలా ఉడికి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. మీరు గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకుని వేసుకోండి. వాటర్ వేసుకుని రెండు మూడు సార్లు ఈ విధంగా మిక్స్ చేసుకుని ఇక్కడ కారం సాల్ట్ చెక్ చేసుకుని వేసుకోవాలి. కారం కావాలి అనుకుంటే ఇక్కడ కొద్దిగా వేసుకోవచ్చండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. గ్రేవీని కొద్దిగా మరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఇలా వన్ మినిట్ పాటు పొంగు వస్తుంటుంది. ఇప్పుడు మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని రెండు మూడు నిమిషాల పాటు మరిగించుకోండి. ఇలా గ్రేవీ ఉడుకుతున్నప్పుడు ఇందులోనే మనం ఇందాక ఉడికించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని వేసుకుందాం.
ఎగ్స్ వేసుకున్న తర్వాత ఈ ఎగ్స్ ఒక రెండు మూడు నిమిషాల పాటు గ్రేవీలో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వలన గ్రేవీకి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఎగ్స్ కూడా మసాలా పట్టి మంచి టేస్ట్గా ఉంటాయి. మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, రెండు నిమిషాల తర్వాత ఓపెన్ చేసుకుంటే egg masala curry రెడీ అండి. మంచి స్మెల్ వస్తూ ఉంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడు egg curry చేసినా ఇలానే ప్రిపేర్ చేసుకుంటారు. Egg masala curry రెడీ అండి. చూసారు కదా, ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much watching.